తెలుగుదేశం పార్టీ నాయకులకందరికీ, పాత్రికేయ సహోదరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇరవై ఆరు రోజులు అసెంబ్లీ జరగడం, అసెంబ్లీలో రాష్ట్ర పరిస్థితి పైన, బడ్జెట్ పైన, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ పైన, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల పైన, ఇవన్నీ, అదేవిధంగా విద్య పైన, అదేవిధంగా మైనారిటీల ఇష్యూల పైన మాట్లాడడానికి నాకు సందర్భం కల్పించిన పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక నా ధన్యవాదాలు. మొన్న అసెంబ్లీలో మాట్లాడినప్పుడు మదనపల్లి కాన్స్టిట్యున్సీయే అభివృద్ధి ధ్యేయంగా మాట్లాడాం. ఎక్కడ కూడా కానీ వేరే రకంగా కానీ సొంత అజెండా కానీ ఎక్కడ లేదు. మదనపల్లియే నా సర్వస్వం, మదనపల్లి అభివృద్ధియే నా పూర్తి బాధ్యతగా మాట్లాడడం జరిగింది. ఆ భాగంగా మొట్టమొదటిగా ట్రాఫిక్ సమస్య ట్రాఫిక్ సమస్య మదనపల్లి పట్టణంలో తాండవం ఆడుతూ ఉన్నది. రోడ్లు వైడనింగ్ చేసే అవసరం ఉంది. తప్పకుండా రోడ్లు వైడనింగ్ చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి శాసనసభ సాక్షిగా మాట్లాడడం జరిగింది. అదే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ ఉమ్మడి జిల్లాలో స్విమ్స్ తర్వాత, అదేవిధంగా రుయా తర్వాత ఏదైనా పెద్ద హాస్పిటల్ ఉంది అంటే అది మదనపల్లి జిల్లా హాస్పిటల్. ఒక రోజుకి పన్నెండు వందల నుంచి పదమూడు వందల మంది ఓపీడీ పేషెంట్స్ ఉంటారు. రౌండ్ the clock రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇన్ పేషెంట్స్ ఉంటారు. అదేవిధంగా బీటీ కళాశాల, బీటీ కళాశాలకు కాపాడడం మన బాధ్యత. బీటీ కళాశాల ఆ రోజు దేశానికి జాతీయ గీతం అందించింది. బీటీ కళాశాల సెల్ఫ్ రూల్ మూమెంట్ ఇచ్చింది. బీటీ కళాశాల ఇక్కడ కొన్ని లక్షల మంది పిల్లలకు చదవడానికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు విద్య కల్పించిన చరిత్ర ఒక ప్లాట్ఫామ్ బీటీ కళాశాల. అటువంటి బీటీ కళాశాలకు యూనివర్సిటీ చేసే అవసరం ఉందని చెప్పి నేరుగా మాట్లాడడం జరిగింది. ఇదే కాకుండా మదనపల్లి నిమ్మనపల్లి మదనపల్లి రామసముద్రం రోడ్ వైడనింగ్ గురించి మాట్లాడాం. ఇదే కాకుండా ఈ మదనపల్లి టమాటా ప్రాసెసింగ్ యూనిట్ గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే రైతులకు ఈరోజు మన రాష్ట్రానికి కానీ మన దేశానికే రైతే రారాజు. రైతు బాగుంటే మనమందరం, మన పూర్వీకులందరూ రైతు కుటుంబ సంబంధ సంబంధించిన వాళ్ళు, ఏ ఒక్కరు ఇండస్ట్రీస్ ఉండేవాళ్ళు కాదు. రైతు బాగుంటే మనమందరం బాగున్నట్లే. ఆ విధంగా ఎక్కడ కూడా కానీ మదనపల్లి పరిసర ప్రాంతాల్లో చుట్టుపక్కల ఉన్న డీకేటీ భూములు ఈ భూములు కాపాడడం మన బాధ్యత. దీనికి ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ వేయాలా, ఒక దానికి సంబంధించిన ఒక ఐఏఎస్ ఆఫీసర్కి డిప్యూట్ చే ఒక బాధ్యత ఇవ్వాలా, తహసీల్దార్ ఒకరు ఉండాలా, ఒక సపరేట్ యూనిటే ఉండాలని చెప్పి శాసనసభ సాక్షిగా చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఈరోజు అభివృద్ధి దశలో మదనపల్లికి తీసుకువెళ్తున్నాం. ఎలాగంటే అంబుచెరు మిట్ట గంగమ్మ గుడి దగ్గర లెఫ్ట్ సైడ్లో ఏదైతే కాలనీస్ ఉన్నాయో దాదాపు ఐదు వేల మంది నివసిస్తున్నారు అక్కడ. వాళ్లకు ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్న రోజులో వాళ్లకు నీళ్లు, రోడ్లు, చిన్న చిన్న రోడ్లు, కాలువలు ఇచ్చానే కానీ ఈ పది సంవత్సరాల్లో వైసీపీ నాయకులు చేసింది ఏమీ లేదు. ఒకసారి వాళ్ళు రోడ్ల కోసం వస్తే రోడ్డు అడిగితే వాళ్లకు జైలు పాలు చేసిన చరిత్ర వైసీపీ పార్టీ. అది తప్పు. ప్రజాస్వామ్యంలో ఈరోజు నా మీ వెనకాల చూడండి ఎంతమంది ప్రజలు, నా కాన్స్టిట్యున్సీ ప్రజలు వచ్చారు. వాళ్లకు నా పైన పూర్తి హక్కు ఉంది. ఏ సమస్య వచ్చినా కూడా నాకు నేరుగా అడిగే బాధ్యత వాళ్ళకు ఉండాలి. వాళ్ళ సమస్య నాకు తెలపాలా, నేను అది పరిష్కార మార్గంలో పెట్టాలా. దానికి ఇప్పుడు దాదాపు అది ఒక రోడ్డు, ఇంకొక రోడ్డు, రెండు రోడ్లకు గాను ఎక్కడ ఇంకోటి కాట్లాట్పల్లి రోడ్లో లోపల ఉన్న కాలనీకి ఒక రోడ్డు, రెండు రోడ్లు రెండున్నర కోటి రూపాయలతో ఇచ్చాం. అదేవిధంగా నిన్నలే మొన్న పవన్ కళ్యాణ్ గారికి కలిసి ఏదైతే ఆల్రెడీ పన్నెండు కోట్ల రోడ్లు మనము సీసీ రోడ్లు కొత్తవి వేసాము. ఇవి కాకుండా అదనంగా పది పది కోట్ల రూపాయలకి ఒక ప్రపోజల్ ఇస్తే చాలా సానుకూలంగా పవన్ కళ్యాణ్ గారు, షాజహాన్ గారు తప్పకుండా ఇస్తాను, నేను తప్పకుండా నేను ఇది ప్రయారిటీ పెడతాను. అదేవిధంగా మన రాజ్ భవన్ రాజా గారి అల్లుడు గారు కూడా అక్కడ ఉన్న ఓఎస్డిగా ఉన్నారు. ఆయన కూడా మధు చాలా పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. తప్పకుండా మదనపల్లికి ఇంకొక పది కోట్లు సిమెంట్ రోడ్లు రాబోతున్నాయని చెప్పి తెలియజేస్తున్నారు. ఇదే కాకుండా ఇదే కాకుండా మదనపల్లి కానీ రాష్ట్రంలో కానీ పెద్దలు ముఖ్యమంత్రి గారు, మన IT మంత్రి గారు పెద్దలు లోకేష్ గారు మైనార్టీల ఇష్యూల పైన మాట్లాడమని నాకు బాధ్యత ఇచ్చినప్పుడు చాలా క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. అదే మాట నేను విన్న తర్వాత, నేను మాట్లాడిన తర్వాత స్పీకర్ గారు రూలింగ్ ఇచ్చారు. ఏమని రూలింగ్ ఇచ్చారు మినిస్టర్ గారికి? మీరు తక్షణం ఎమ్మెల్యేస్తో, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ మైనార్టీస్తో, కమిషనర్ ఆఫ్ మైనార్టీస్తో, అదేవిధంగా సిఇఓ ఆఫ్ వక్ఫ్ బోర్డుతో ఒక మీటింగ్ ఇప్పుడే జరిపి దానిపైన ఒక క్లారిటీ తీసుకోమన్నారు. ఆ క్షణమే ఆ మీటింగ్లోనే ఎవరైతే వక్ఫ్ ప్రాపర్టీస్ లో ఇన్వాల్వ్ అవుతారో ఆ వాళ్ళపైన పీడీ యాక్ట్ కా రాబోతున్నదని తెలియజేస్తుంది.
ఎక్కడైనా కానీ వక్ఫ్ ప్రాపర్టీ కానీ ఎండోమెంట్ ప్రాపర్టీ కానీ ఇల్లీగల్గా ఎవరైనా చేపెడితే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మదనపల్లిలో టిపు సుల్తాన్ గారు పదిహేడు వందల యాభై సబ్జెక్టు కరెక్షన్ ఆ పర్యాయాల్లో ఇక్కడ నుంచి గుర్రంకొండకు వెళ్ళేవారు. ఆ రోజులో ఇక్కడ వచ్చినప్పుడు మదనపల్లికి జామియా మసీద్ ఒకటి కట్టించారు, మడికాయల శివాలయం కట్టించారు. మడికాయల శివాలయానికి ఇరవై ఏడు ఇరవై తొమ్మిది ఎకరాలు ఇచ్చారు. జామియా మసీద్కి ఇక్కడ దూరంగా ఉన్న ఒక ఆస్తి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఈ ఆస్తులు కాపాడడం మన బాధ్యత. ఎండోమెంట్ క్లియరెన్స్ తెచ్చిన దానివలన ఈరోజు అది టీచర్స్ కాలనీ అయిపోయింది. వాస్తవానికి అది శివ మడికాయల శివాలయం ఆస్తి, అది అది మిస్యూజ్ కావడం చాలా బాధాకరం. అది వచ్చి పబ్లిక్ అసెట్, ఏది ఏ రూపంగా కూడా కానీ పబ్లిక్ అసెట్ పబ్లిక్ అసెట్గానే ఉండాలా. ఈరోజు మనం చూస్తాము బైపాస్లో సాయిబాబా గుడి ఉంది. సాయిబాబా గుడి ఒక ఎకరాలో ఉంది, ఒక ఎకరంలో ఉంది. ఆ గుడి లోపల వెళ్తే ఎంత శాంతి ఉంటుంది, మన ఊరికే మంచి పేరు లాగా ఉంది, ఒక ప్రతిబింబంగా లాగా ఉంది. ఆ విధంగా మనము ఒక నిర్మాణాత్మక నిర్ణయాలు తీసుకోవాలా కానీ ఉండా ఆస్తులు మింగేయడానికి ఎమ్మెల్యేలు కావాలంటే నేను అటువంటి వాడు కాదు, నాతో అది కాదని చెప్పి తెలియజేస్తాను. అదే కష్టం అయిపోయింది. చాలామంది ల్యాండ్ గ్రాబర్లకంతా నేను అడ్డు అయిపోయినా, ఇక వాళ్లకు లోపల మింగుడు కావడంలే. ఏ రాయుడు తిన్నాడు తినిపించాడు మాకు, ఏం రాయుడు సాయంత్రం పూట సిట్టింగ్ కూడా మాతో రాడు, ఇక సిట్టింగ్లు వెయిటింగ్లు స్టాండింగ్లు మనకు రావే, ఏం చేయాలో చెప్పండి ఈ పరిస్థితి. ఇదే కాకుండా ఒక పెద్ద కార్యక్రమం మదనపల్లి కాన్స్టిట్యున్సీకి పోతున్నాం. పెద్ద కార్యక్రమం ఏమంటే ఎంఎస్ఎంఈలో ఈరోజే మన మదనపల్లి తహసీల్దార్ గారికి మాట్లాడడం జరిగింది. వంద ఎకరాల భూమి అక్వైర్ చేస్తున్నాము. వంద ఎకరాల్లో IT park, M S M E అన్ని విధంగా పూర్తి స్థాయిగా అభివృద్ధి చేయడానికి ఈ రోజు నుంచి దానిపైన బాధ్యత తీసుకున్నాము. మదనపల్లికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి చేతిలో తప్పకుండా మదనపల్లి జిల్లా కాబోతున్నది. మదనపల్లికి ఒక మహర్దశ వస్తుంది. దానికి కారకులు, దానికి మాట ఇచ్చిన పెద్ద మనిషి ఆ ఈరోజు ఆయన ఏదైనా మాట ఇస్తే సింపుల్గా సైలెంట్గా పనిచేసే మనిషి ఎవరన్నా ఉన్నారంటే రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ఒక ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండాలని ఒక ఒక దిక్సూచిగా ఒక రాష్ట్రానికి దేశానికే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా తెలియజేస్తూ తప్పకుండా మదనపల్లికి ఒక రాబోయే రోజుల్లో ఒక మహర్దశ ఉంది. మీకు తెలుసో లేదో ఇంకొక పెద్ద కార్యక్రమం ఉంది. ఈ రోజు ఒక మూడు నాలుగు రోజుల్లో ఒక పెద్ద దరిద్రం పోతున్నది మనకు, సిఎఫ్ఎంఎస్ పోతా ఉన్నది. మున్సిపాలిటీలో ఇంకా సిఎఫ్ఎంఎస్ దరిద్రం ఉండదు, అది పోతానే మీరు ఒకటో తేదీ నుంచి మున్సిపాలిటీలో ఏ డబ్బు వస్తే మున్సిపాలిటీ అకౌంట్లోనే ఉంటుంది. ఇప్పుడు మా మదన్నకే ఎనిమిది లక్షలు పది లక్షలు ఇవ్వాల మున్సిపాలిటీ అయిపోయింది చేసిన పోయినట్టే. జగనన్న చేసిన సిఎఫ్ఎంఎస్ అరాచకం చాలా కష్టమైపోయింది వాస్తవానికి. ఎందుకంటే పాలన దక్షత రావాల మనిషి.
పరిపాలన దక్షత ఏ విధంగా చేయాలా, గుడ్ గవర్నెన్స్ అనేది ఏ విధంగా చేయాలా, ఒక అవగాహన ఉండాల. అవగాహన లేను ఇప్పుడు నేను ఉన్నాను, ఈ మైక్ అన్న ఇచ్చినాడు సుమన్ టీవీది, ఈ మైక్ ఇక్కడ పెట్టుకోమంటే నేను తలకు తగిలించుకుంటే ఏమవుతుంది, ఏహో ఈడు ఇంత మాత్రం జ్ఞానం ఉండేవాడలే అనుకుంటారు. ఆ విధంగా ఆ రోజు సిఎఫ్ఎంఎస్ డబ్బులు అంతా లేకుండా, ఫండ్స్ లేకుండా, మీకు తెలుసో లేదో ఈ తొమ్మిది నెలలు నరక వేతనం మేము భరించాం. మున్సిపాలిటీలో లక్ష రూపాయలు లేదు. లక్ష రూపాయలు మున్సిపాలిటీలో రావ కావాలంటే దానికి బిల్ రేస్ చేసి రాష్ట్ర ఖజానానికి పోవాల. రాష్ట్ర ఖజానాలో ఆమోదం కావచ్చు కాకపోవచ్చు, ఇట్లా ఇట్లా ఆకాశం వైపు చూసుకొని ఉండాల. పడిపోతే డబ్బులు అకౌంట్లో మనవి, పడిపోకపోతే ఆ కాంట్రాక్టర్ వచ్చి తిడతా ఉంటాడు, తిట్లు తిడతా ఉండాలి, తింటా ఉండాలి అధికారులు. ఈ విధంగా ఉన్నింది. ఈరోజు ఒకటో తేదీ నుంచి సిఎఫ్ఎంఎస్ డబ్బులు ఏదైతే ఆ దరిద్రం పోతా ఉన్నది, మొత్తం డబ్బులంతా యథావిధిగా మున్సిపాలిటీ డబ్బులు మున్సిపాలిటీలోనే ఉంటాయి. ఇంకా ఒక మదనపల్లికి ఒక మహర్దశలాగా అభివృద్ధి చేస్తాము. ఇదే కాకుండా మీకు తెలుసో లేదో, ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన పదహైదు రోజులకు కుప్పం వచ్చారు. కుప్పం పోయి నేను మొట్టమొదటిగా నేను మాట్లాడిన మాట ఏం తెలుసా సార్, ఈ సిఎఫ్ఎంఎస్ అనేది పెద్ద గుదిబండగా ఉంది సార్, ఇది ఉండకూడదు సార్. ఇమీడియట్గా ఆయన ప్రద్యుమ్న గారు సీఎం గారు పిఎస్ పక్క చూశారు. ఆయన కూడా చూసింది, అవును సార్ షాజహాన్ చెప్తున్నది వాస్తవం sir, C F M S not the right procedure sir. ఇది ఒక్క రూపాయి మున్సిపాలిటీలో పెడితే నేను నేరుగా రాష్ట్ర ఖజానాకి వెళ్ళిపోతుంది, ఇది మంచిది కాదు సార్ అని చెప్పారు. ఆ విధంగా నేను ప్రజల్లో ఉంటాను, ప్రజా సమస్యలు. నేను చీఫ్ విప్ గారు అడిగారు నాకు, ఏ సబ్జెక్ట్లో మీరు మాట్లాడతారని. ఏ సబ్జెక్ట్ అని నేను మాట్లాడతాను, ఏ సబ్జెక్ట్ అని అయ్యండి, సబ్జెక్ట్ నాకు మీరు అడిగి ఇచ్చే అవసరం లేదు, ఎనీ సబ్జెక్ట్ మాట్లాడతాను. ఎందుకంటే నేను నిరంతరం ప్రజల్లో ఉండే మనిషి, నాకు ప్రజా సమస్యలు తెలుసు, ఏమి పాజిటివ్ తెలుసు, నెగిటివ్ తెలుసు. ఆ విధంగా మనం పనిచేసాము. వాస్తవం చెప్పాలంటే గత పది సంవత్సరాలు వైసీపీ పార్టీ గెలిచి ఇరవై సంవత్సరాలు మదనపల్లికి వెనకాల నెట్టేసింది, కానీ చేసింది ఏమీ లేదు. అరాచకం చేసింది కానీ ఏం చేయలేదు. గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీ గారు కానీ మదనపల్లికి ఏమైనా చేశారంటే పోలీస్ ఎఫ్ఐఆర్లు బాగా ఇచ్చారు ప్రజలకు, అది బాగా చెప్పడానికి బాగున్నది, కానీ వేరే చేసింది ఏం లేదని తెలియజేస్తూ ఈరోజు నాకు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన అవకాశానికి అసెంబ్లీలో మదనపల్లి వాణి వినిపిస్తూ రాష్ట్ర స్థాయి సమస్యలపైన మాట్లాడుతూ నాకు ఇంత పెద్ద గుర్తింపు ఇచ్చిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.